బాగుంది.
చాలామంది కార్లో వెనకాల పెట్టుకుంటారు ఈ జర్రిలాగా
అంటే అది రే రామ్.
ఉంటుంది.
జెర్రీ Jerry
జర్రి కాదా ఇది? free Christmas free pick దిగురు ఒకటి.
Special.
Christmas free, Christmas free,
ఇది కావాలి.
ఇది కూడా ఫ్రీ. క్లిక్ చేయరా.
హాయ్ చెప్పురు.
Hi bye. నువ్వు చెప్పులు వేసుకో నాన్న.
తొందరగా వేసుకో, మనం బయటకు కూడా పోవాలి ఇంకో ప్లేస్కి.
ఎక్కడికి
ఏంటి బాబు అన్న ఇంకోసారి అను.
మనం బయటకు కూడా పోవాలి ఇంకో ప్లేస్కి.
ఎక్కడికి?
అదే మీ సీక్రెట్స్ అంట మీకు చెప్పిన.
నువ్వు చెప్పినావు.
అట్లా ముగ్గురం పోతున్నాం కదా బయటికి, అట్లే పోదాం.
టైం కుదురుతుందా?
కుదిరితే చిన్న ఐటమే, మరీ ఎక్కువసేపు ఏం తీసుకోను.
సెలెక్ట్ చేసుకున్నావు మరి?
అది వాడు పోయినాక చూస్తా.
బడ్జెట్
లిమిటెడే, మరీ అంతేం లేదు.
వాళ్ళు ఎట్లా తెస్తారు, మీరు ఎట్లా అని ఏమన్నా అనుకున్నారా, లేకపోతే ఎవరిష్టం వాళ్ళది?
సీక్రెట్.
నేను రావాలి ఇప్పుడు దానికి? ఏమంటావురా?
వెళ్దాం.
నువ్వు రెడీ shopping తిరగడం అంటే నువ్వు రెడీ. మరి మీరిద్దరు మాట్లాడుకురా, సెలెక్ట్ చేసుకురా ఏ ఐటమ్ ఏందని అనుకున్నారు మీరిద్దరు అయితే?
మేమైతే ఫస్ట్ ఒకటి అనుకున్నాం.
అంటే ఇప్పుడు మీరిద్దరు కలిసి ఒక దగ్గరికి అని చెప్పి నాతో ఈ పని కూడా చేపిస్తున్నారు అయితే. అయితే సరే పోదాము, మీరు ఎక్కడికి రమ్మంటే నేను అక్కడికి వస్తా, మీరే చూజ్ చేసుకోండి మరి అయితే, సరేనా?
సరే.
ఏమంటారు?
ఓకే, ఓకేనారా? ఓకే.
బడ్జెట్ ఏందనేది కూడా సింపుల్ బడ్జెటేనా హెవీ అన్నట్ట?
ఏ సింపులే.
నేనైతే మోమాట లేదు, నేనైతే సింపుల్ బడ్జెట్కి అయితే ఓకే చెప్తా, ఎందుకంటే మీ ఏజ్కి తగ్గట్టుగా మీరు ఉండాలన్నట్టుగా బడ్జెట్ అంతే.
సరే.
ఓకే ఓకేనా?
ఓకే.
ఓకే డన్, పద మరి. ఏమిటి బుట్టెందుకే? సింగిల్ ఐటమ్ అని చెప్పినావు కదా గిఫ్ట్కి.
ఏదైనా నచ్చితే వేసుకుందామని, ఎట్లాగో వచ్చినాం కదా.
చిటికలే.
ఓకే, ఇంతకు మరి ఏం తీసుకుంటున్నావు? స్టేషనరీలో ఆపినావు నన్ను.
చూస్తున్నా చూస్తున్నా.
స్టేషనరీయా ఏంటి? సిజర్స్ ఆపిస్తున్నా నాకు అన్ని కోమ్స్ స్టేషనరీలో ఇవే ఉన్నాయి.
ఏమి లేవు ఈడ అనుకున్నా.
ఆహా, ఇది అని ఏదన్నా ఆలోచన చేసుకున్నావా?
పోయి చూసేద్దాం.
మరి ఇక్కడ ఆపినావు నన్ను, ఇంకెక్కడన్నా ఇంకెక్కడ ఏం తీసుకుంటావు?
చూడు, చూస్తున్నా.
చూడు చూడు చూడు. మా అమ్మాయి చూడండి, ఒక్కటే గిఫ్ట్, చిన్న బడ్జెట్ మమ్మీ చేతిలో పట్టేంత అన్నది, పెద్ద బుట్ట వేసుకొని తిరుగుతుంది మా మిట్టి. చాలా బుట్ట ట్రాలీ తెమ్మంటావా చెల్లిని? ఆ బుట్ట చాలా అమ్మా, ఒక్క ఐటెం కోసం బుట్ట మెయింటైన్ చేస్తుంది. చూడు ఏమేమి ఉన్నాయో చూసుకో. కోమ్స్ ఇస్తావా మీ ఫ్రెండ్స్కి?
ఆహా. మొన్న మొన్న చూసినప్పుడు క్లిప్పులు బాగానే ఉన్నాయి.
ఏం చూసినావు మొన్న?
మొన్న మంచి మంచి హెయిర్ క్లిప్స్ చూసిన.
ఇప్పుడు ఏమి
చూడు మరి అయితే
పింక్ బేబీ నెయిల్
హనీగాడు ఏదో తీసింది చూడు.
బేబీ నెయిల్ కట్ ఓకే పనికి వస్తుంది. నేను బేబీయే కదా.
ఎవరికి? అస్మితకా? అస్మితకు వాళ్ళ అమ్మ కొనే ఉంటుంది.
అది నాకమ్మా.
నెయిల్ కట్టరా?
నేను బేబీయే కదా.
బే బేబీ నెయిల్ కట్టరా నీకు? ఎన్ని ఎన్ని నెలలమ్మా?
స్క్రంచ్ స్క్రంచ్ బాగుంటాయా?
స్క్రంచా?
స్క్రంచీ ఓల్డ్ ఫ్యాషన్ కదరా.
మీ ఫ్రెండ్స్ స్క్రంచెస్ పెడతారా ఇప్పుడు? మీది యూనిఫామ్ అవన్నీ ఉంటాయి కదా మీకు, పిలకలు కుంచె వేయకూడదు కదా.
ఏం కాదు, వాళ్ళు వేసుకుంటారు.
వేసుకో చూడు, నీకు ఏది నచ్చితే అది తీసుకోమ్మా.
మరి చిన్న గిఫ్ట్ అవుతుందా?
చూడు నీకు ఏ నువ్వు అనుకుంటావు కదా ఇది అని బడ్జెట్. నీ వాయిస్ వస్తుందో లేదో వీళ్ళకి పాపం. ఇంకా మీ చెల్లి చేసేసింది చూడు దాన్ని. నీ పాప నువ్వు కరెక్ట్గా ఒప్పించట్లేదు, వెనకన్నా వెళ్ళు, హెల్ప్ చేయరాదు నాన్న, అడుగుతుంది అది.
అది అంటే దాని ఫ్రెండ్ కదా మనం
పర్వాలేదు, నెక్స్ట్ నీకు ఫ్యూచర్లో నీ ఫ్రెండ్ కూడా మీరు ఇట్లాంటివి కూడా శాంటా సీక్రెట్ టాస్క్లు వేసుకుంటే అదే చూపించు, వెనకకి ఇట్లా చూపించు, చూపించు.
తెచ్చుకుంది.
చాలా బాగుందిరా. ఆ అమ్మాయికి మరి ఇంత హెయిర్ ఉందా?
ఉంది ఉంది ఉంది.
బాగుంది, నీ సెలక్షన్ బాగుంది మిట్టి. చూడు ఇంక ఇంకొక ఆప్షన్ చూసుకో, ఇంకా ఒకటని కాకుండా ఒక టూ త్రీ సెలెక్ట్ చేసుకున్నావు అనుకో, దాంట్లో ఏది పర్ఫెక్ట్ అనిపిస్తే అది తీసుకోవచ్చు. ఏమంటారా నీ పాప? అజ్జా చూసుకో, వెయిట్ చేస్తా అమ్మ. ఎంత హ్యాపీ ఉందంటే వీళ్ళ హస్బెండ్స్ వీళ్ళ వైఫ్స్ ఎంత లక్కీయో కదా. మంచిగా వాళ్ళ వైఫ్స్ కోసం క్లిప్స్, మేబీ వాళ్ళ పిల్లల కోసమైనా కావచ్చు, అట్లా తీసుకుంటే ఎంత హ్యాపీ అనిపిస్తుందో కదరా. మంచి సెలెక్షన్ చేస్తారు చూడు వాళ్ళు, నిలబడి పిల్లల కోసం పెన్నులని అందరూ సెలెక్ట్ చేస్తున్నారు. ఎంత హ్యాపీ అనిపిస్తుందో అట్లా తీసుకొస్తే. మేబీ వాళ్ళ సిస్టర్స్ కావచ్చు, వైఫ్లకు కావచ్చు, డాటర్స్ కావచ్చు, ఎవరికైనా. ఈ బుక్ హనీ నీకమ్మ? దేనికమ్మ ఈ బుక్ నీకు?
జామెంట్రీ
జామెంట్రీ. నీకు బుక్స్ స్కూల్లో ఇంకా ఉన్నాయి కదా బుక్స్?
అయిపోయినాయి.
వద్దు నాన్న, స్కూల్ బుక్స్ ఇంకా ఉన్నాక అనవసరంగా. ఎంత ఉంది ఇది?
Eighty rupees.
Eighty రూపీసా? OMG. Geometry book నేను ఫిఫ్టీ రూపీస్ ఇస్తా, స్కూల్లో కొనుక్కో, ఏం అవసరం లేదు ఇక్కడ.
ఇది అలో చేయరు, ఇది అలో చేయరు వాళ్ళు.
కరెక్టే కదా, వాళ్ళది నేమ్ స్కూల్ నేమ్ లేని అలో చేయరు కదమ్మా,
అలో చేయరు. మా ఫ్రెండ్స్ అందరూ ఓపెన్ చేస్తా.
అలో చేయరు నాన్న, వద్దు. చెయ్యి చూడు. మార్కర్సా? పర్మనెంట్ మార్కర్లా ఇవి? కలర్సా?
స్కెచెస్
స్కెచెసా?
సీల్ ఉంది.
సీలా? అయితే ఓపెన్ చేయమాకండి, మామూలుగా చూపించేది. ఎంత ఉంది నీ పాప? నువ్వు కనుక మళ్ళీ ఈసారి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటే మళ్ళీ ఇప్పిస్తాను నేను, పక్కా ఇప్పిస్తా.
ఎప్పటి నుంచి అడుగుతున్నావుగా?
లాస్ట్ టైం సెకండ్ వచ్చినావు, అంతకుముందు ఫస్ట్ వచ్చినావు కదా, ఈసారి మళ్ళీ ఫస్ట్ వస్తే పక్కా ఇప్పిస్తాను నేను నీకైతే.
బట్ టూ టిప్స్ ఉన్నాయి మిస్, రౌండ్ సాఫ్ట్ రెండు టిప్పులు.
అగ్గ చూడు, ఇవన్నీ నాకు తెలియదు కానీ మీరు చెప్తున్నారు కదా, మీరు ఏదంటే నేను అది ఇప్పిస్తా. ఓకే ఇగో
పెన్నులు కొననే కొన్నా.
మిట్టి, నువ్వు వచ్చిన పని ఏంటిది? అయిపోయిందా నీది? ఆ బు ఆహా బుట్టలు వేయది చెప్తా.
అయితే
ఆ బుట్ట చూపించు. ఆ బుట్ట, ఆ బుట్టకి ఒక్కదానికోసం అంత పెద్ద బుట్ట.
నాకు ఇంకే పిచ్చి పోలే.
మిట్టి, నువ్వు ఇప్పుడు కాలేజ్ నానా, చెల్లిలాగా స్కూల్ అనుకున్నావా? కంబాక్సులు ఇవన్నీ అడుగుతున్నా.
అదే మార్కర్ వచ్చిందా?
మార్కర్ల పిచ్చి, ఎరేజర్ల పిచ్చి, కంబాక్సుల పిచ్చి. ఆ గామ చూడు ఒకసారి, పింకుల పిచ్చి ఈమెకేమో.
ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది.
వాళ్ళు వచ్చిందేమో ఏదైనా గిఫ్ట్ కోసమని స్టేషనరీలో నిలబడి ఇష్టం వచ్చినట్టు ఎత్తుక్కుంటున్నారు, అది బాగుంది ఇది బాగుంది అని చెప్పేసి. ఎందుకు దేని మీద పెట్టాలి నువ్వు ఈ మార్కర్లు? హైలైటర్స్ మీద?
ఆహా,
నీకు హైలైటర్లు ఇప్పించినాగా,
నోట్స్ మీద రాయడానికి అబ్బా ఆల్రెడీ ఒకటి ఉంది
నోట్స్ మీద రాస్తావా? ఇంట్లో అక్కడ నాకు అక్కడ అవుపించింది మీ మీ టేబుల్ మెట్ మీద. ఇగో ఇది తీసుకో.
అంతే.
స్కేల్ కావాలా? సరే అందులో వేసుకో. అమ్మ రెండు ఐటెంలు పడ్డాయి, చాలా ఎక్కువ. ఓకే డన్నా.
మరి
నాకేం ఎక్కలేక ఆయాసం వస్తుంది, వీళ్ళేమో ఇంకేదో ఐటెం చూస్తా అని చెప్పి తీసుకొచ్చింది. ఎందుకు మిట్టి?
స్కార్ఫ్ ఇంకా సెకండ్ ఒపీనియన్ ఆల్టర్నేట్.
ఏంటిది స్కాఫా? దేనికి? నీకా?
నాకు దానికే
తీసుకున్నావుగా క్లిప్పు.
ఇంకా వేరేది ఏమన్నా అట్లా ఏం లేవు.
సెకండ్ ఒపీనియన్ కోసం చూస్తా.
శాల్వల్లా
చిచ్చి సెకండ్ ఒపీనియన్ అంటున్నా. ఇంకొకటి రెండో గిఫ్టా? రెండు గిఫ్ట్లా ఒకటా?
ఆల్టర్నేట్, అది బాగుంటే ఇది, ఇది బాగుంటే అది అట్లా.
ఓకే మరి మీరే సెలెక్ట్ చేసుకున్న ఆయాసం వస్తుందమ్మా. టూ ఆప్షన్స్ నీ ఇష్టం. ఇంతకీ బడ్జెట్, పాకెట్ మనీ ఏది నీది?
నేనేం చేయలే.
నీ పాకెట్ మనీ ఎందుకు తెచ్చుకోలే? అంటే ఇప్పుడు పేమెంట్ నేను పెట్టాలా? నువ్వేమన్నా పాకెట్ మనీ నేను పెట్టుకుంటా అన్నావు.
వస్తున్నావు కదా.
ఇది ఓకేనా? ఇంకా చాలామంది కార్లో వెనకాల పెట్టుకుంటారు ఈ జరిలాగా ఉంటుంది. జరి కదా ఇది? క్యాట్ పిల్ల ఫైవ్ హండ్రెడ్ అంటారు ఇది.
దగ్గర
లయన్ కదా, చిట్టి లయన్ బాగుందిరా, ఎంత ముద్దుగా ఉంది.
Christmas special.
Christmas special free ఇవన్నీ అయితే? క్రిస్మస్కి ఫ్రీ అంటే ఇవన్నీ. రండి రండి తీసుకోండి తీసుకోండి. ఇదే బాగుంది దానికంటే కావాలంటే చూడు. ఏది బాగుంది ఫ్రెండ్స్ చెప్పండి.
కామెంట్ చేయండి. నీ హనీలానే ఉంది దానికి.
పగ్గు మీతలాగా ఉంది ఇది, నాలాగా చిట్టి లయన్. యా బాగున్నాయి, ఇది బాగుంది.
మేము కాలేజ్కి ఒకళ్ళు వస్తారని
ఎంత?
అసలు బాక్స్ పెట్టి వాళ్ళు గుర్తొస్తారు.
అస్మిత అస్మిత కలర్ ఇస్తున్నా
ఎంత ముద్దు ఉంది. ఇప్పుడు హనీ చిన్నగా ఉంటే ఇవన్నీ కొంటున్నాను. నేనైతే నాకు నా కూతురు
నీకన్నా ఎక్కువ నేను ఇవన్నీ కొందును. చూడు దీనికి సేమ్, దీని కళ్ళు అన్నీ ఎట్లా చూడు.
నాకు ఇది కావాలి.
ఏది ఏం చేస్తారు ఇప్పుడు దీంతో?
బ్యాగ్ పెట్టుకో.
బ్యాక్ పెట్టుకుంటావా నువ్వు? ఇటు పెట్టుకుని ఇట్లా నచ్చలో తిరిగిపోతుంది.
ఇది బాగుంది. బ్యాగ్ పెట్టుకుంటాను ఇంట్లో రాదు.
నువ్వు అటు తిప్పేలోపు కొట్టేస్తారు, అంత మేధావులు ఉన్నారు స్కూల్లో. కానీ బాగుంది,
ఏంటనే ఇట్లా ఆడాలి.
చాలా బాగుంది. ఈ లైన్ బాగా నచ్చింది. ఎంత ఉంది? ఎంత ఉందిరా?
One eighty.
One eighty రూపాయలు. అయ్యో పడిపోయిందా? పడిపోయిందా కప్పు? అయ్యో అని ఎంత బాగుంది ఇది. Free Christmas free click చేయరు ఒకటి. Christmas free, Christmas free.
ఇది
ఇది కూడా ఫ్రీ, క్లిక్ చేయరా.
ఐదు వస్తుంది.
Hi bye, free free free. ఆహా ఇది ఇంకా బాగుందిరా. ఇంత అందంగా ఏంటి బొమ్మలు అలాగే ఏమిటో.
మా కాలేజ్ ఒక తాత వస్తాడు.
ఇది ఎంత బాగుందిరా. క్రిస్మస్ తాత
కాదు, అట్లే ఉంటాడు, తెల్ల జుట్టు ఉంటుంది.
శాంటా క్లాస్ లాగా
ఆహా, ఆటో కారు ఉంటుంది, ఆ కారు వెనకాల అన్నీ ఇవే.
బొమ్మలు. కొంతమంది అదే మీ బీటీఎస్ బొమ్మలు అట్లే ఉన్నాయి. అవి ఏమైనా ఇచ్చేసినా అవి కార్లో పెట్టించినావా? ఇది కానీ
అది చూసినప్పుడు అన్ని బొమ్మలు తీసుకోకపోతే
బా ఎంత బాగుంది ఇది యూనికార్న్ కూడా. అరే క్లిక్ చేయరా, పెట్టి క్లిక్ చేయరా. ఎంత బాగుంది టాయ్స్ అన్ని ఫ్రీ క్రిస్మస్ సందర్భంగా.
ఇదేం బొమ్మ?
రండి రండి కొనుక్కోండి. అన్ని free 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 Christmas special free. ఏంటది వద్దు మళ్ళా ఇలా ఊతే తిరిగే నోట్ పెట్టుకోండి.
విజిల్ అనేది విజిల్ అమ్మి.
వద్దు వద్దు వత్తితే లెగ్స్ తిరుగుతాయి. ఓకే చెట్లు ఆయన లెగ్ తిరుగుతుంది. అవును అయిపోయింది, వెళ్దామా? ఓకే నా బిల్లింగ్ సెక్షన్ పోదాం పద. అది కాదు, లైన్ లైన్ ఇచ్చా, లైన్ ఇచ్చా నీకు? ఆ లైన్ పట్టుకోరా. అరే రే అచ్చో నానా బొమ్మలు ఇస్తాను నీకు. బొమ్మలు సూపర్ ఉన్నారా? పట్టుకోవే ఇటు అది తీసుకున్నాం కదా. ఓకేనా? చాలా ఒకటి సోడా టిన్నా తీసుకోపా, వస్తున్నా. వన్ లీటర్ లేదా సోడా? సోడా బాటిల్స్ లేవా? అవే ఉన్నాయా? అటుపక్క ఉన్నాయంట మిట్టి. తీపో, నాకు మళ్ళీ అక్కడ కంజెస్టెడ్ అయిపోతుంది. ఏ కలర్ కావాలో తీసుకో.
నాకు ఇది కావాలి.
ఏది నేను ఇది మిట్టి నీకైతే నేను చచ్చినా అయిపోయాను. నువ్వేనా చిన్న పిల్లవా? దీని మీద మర్మేడు ఉందంట, తొక్కలో మర్మేడు కోసం.
ఇదిగో అమ్మే, దాన్ని ఇది పెన్సిల్ వెనకాల పెట్టుకోవచ్చు అమ్మే.
అరే ఎందుకమ్మా మొన్న ఎరేజర్లు తెచ్చుకున్నావా లేదా? ఏం అవసరం లేదు, నువ్వు తీసుకో చిట్టు తల్లి. నీకేది కావాలి తల్లి తీసుకో.
డాడీని అడుగుతా. డాడీ అమ్మే బాగున్నాయి.
ఆ కలరా? ఇంకో కలర్ తీసుకో. ఇది కాదు, బ్యాక్ ఉన్నాయి చూడు ఇంకా కలర్స్. నేను వెనక్కి వెళ్తా, మీరు తీసుకోండి. వుడెన్ కోమ్స్ చాలా మంచిది, దువ్వితే సర్క్యులేషన్ అవుతాయి. ఒక వుడెన్ కోమ్ తీసుకోమని చెప్తున్నా నేను.
పిన్ బ్రష్లు
తిన్నుంది, థిక్ ఉంది.
తిక్కుంది.
ఇది ఓన్లీ థిక్.
ఏది రెండు ఒక్కటే.
ఇది ఎందుకమ్మా మళ్ళీ దువ్వడానికి ఇబ్బంది అవుతుంది, ఓన్లీ చిక్కులకు పనికి వస్తుంది. ఇదైతే దువ్వడానికి అన్నిటికీ పనికి వస్తుంది కదా. చూడండి బెస్ట్ ఆప్షన్ మీకు ఏదనిపిస్తుంది చూడండి.
ఇదే.
ఓకే ఇంకేమైనా సైజెస్ ఉన్నాయా ఇందులో? ఓన్లీ రెండు సైజులు, రెండేనా మోడల్స్? ఇక్కడ రెండు మోడల్సే ఉన్నాయంట.
ఓ
ఏం చెప్పాలి, బడ్జెట్ అంతా నాదే, ఏం లేదు వీళ్ళది, మొత్తం కొన్నాను నేనే. తెచ్చినా మనీ, నువ్వు పాకెట్ మనీ తీసుకొచ్చినావా? ఏమైనా మీరు కవర్ కూడా సేవ్ చేసినాం తెలుసా, అంటే కొనుక్కోకుండా చేతులతోనే మోసుకొని పోతున్నాం. ఎంత గ్రేట్ రా మనము. పీస్ సంఘానికి అధ్యక్షురాళ్ళం మేము. ఈ ఒక స్మైల్.
నీటి
రై, నేను నవ్వుతాను, మీరందరూ కూడా నవ్వండిరా.
నవ్వురా.
ఈ అమ్మ వెళ్తున్నాం ఇప్పుడు.
ఉండే వస్తుంది.
చూడండి, కవర్ పెట్టే బదులు ఐస్ క్రీమ్స్ కావాలని ఐస్ క్రీమ్స్ కొనుక్కున్నాం. కవర్ ఎంత రాదే, థర్టీ రూపీస్ ఏమో తీసుకుంటాడు బ్యాగ్.
థర్టీ రూపీస్.
ఆ చిట్టి బ్యాగ్లో ఇంట్లో బొచ్చడు ఉన్నాయి. మనం ఏదో చిన్న షాల్తోనే వచ్చినాం మనం బయటికి.
క్లిప్ ఉంది కదా? ఆహా, ఏం లే.
ఇగో చేతుల నిండా తలా కొన్ని పట్టుకున్నాము. పిల్లల ఆలోచన ఎట్లా తెలుసా, మమ్మీ కవర్ ఏమొద్దులే ఐస్ క్రీమ్ తిందామంటే, నేను అంతకన్నా ఎక్కువ కదా సరే అన్న, నేను వాళ్ళకన్నా ఎక్కువ. మెట్లు దిగుతున్నా అందుకని అలా దిగుతున్నా. అమ్మో పడిన అంటే నా వీడియో ఏమో కానీ నా గుండు పలిగింది.
అమ్మా.
ఓకే బాయ్ ఫ్రెండ్స్. అమ్మ ఓకే ఓకే డన్నా.
ఆ,
ఏదో పడిపోయింది ఏంటది?
ఏదో స్టోన్.
ఎందుకున్నామంటే జాయిగా కాదు.
ఏదో తీసేసినారా మరి? బొటిక్ బొటిక్ తీసేసినారు కదా.
బొటికా అని నీ పాప
చిన్న పేపర్ బ్యాగ్ కోసం shopping.
చిన్న పేపర్ బ్యాగ్ చిట్టిది, ఎంత చిన్నగా ఉంటే అంత చిన్నగా ఉన్నది తీసుకుందాం. ఓకే చీకులు చీకులు కాలేజ్
ఆ, అది బాగా కలర్.
అవి ఎక్కువ లేవు.
నాకు ఒకటే చాలు.
ఒకటి చాలా
ఎంత ఉంటుంది ఇది?
ఉంటుంది.
అంతేనా? నీకు కావాలా మిగతా?
నాకా?
ఇది ఒకటి, ఇది ఇంకోటి ఉంది ఇట్లాంటిది లేదా?
దీనికి దీనికి వద్దులే.
కావాలి తల్లి, అలా నీకు గిఫ్ట్ ఉన్నప్పుడు నీకు తీసుకుంటా సరేనా? పేపర్ బొకే ఓకేనా?
మంచిగా
ఓకేనా? పేపర్ బ్యాగ్ నచ్చిందా?
బాగుంది.
అది ఒకటిన్నా బాగుంది ఇది సింపుల్గా. ఊరంతా తిరుగుతున్నాం చూడండి. ఎవరిదో పెళ్ళి, ఇక్కడ పెళ్ళి అవుతుంది. అయ్యో అవుపించట్లేదు, నేను వీడియో తిప్పలేకపోతున్నా.
లైటింగ్ మంచి.
ఊరంతా తిరుగుతున్నాం, అయిపోయింది. మేము బండి మీద పోము, చాలా వరకు నడుచుకుంటూ పోతేనే కవర్ అవుతుంది. ఎలా అంటే మంచిగా ఏదైనా shopping ఏదైనా కొద్ది కొద్ది కావాలన్నా కొనుక్కుంటూ వెళ్ళిపోవచ్చు కదా. అట్లా బండి మీద చప్పచప్పని వెళ్ళిపోతాం. అక్కలేదురా, ఈ రూట్లో తీసుకొచ్చింది కూడా దానికే. అయ్యో షాప్ బంద్ ఉంది, మళ్ళా రేపు రావాలి. అరే రామచంద్ర, ఎవరిదో పెళ్ళి వెనకాల టెంట్ అవుపిస్తుంది కదా, ఇంక ఇక్కడ నుంచి చీకటి అవుతుంది. బాయ్, ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.